కరీంనగర్ జిల్లా నారాయణపూర్ వాసులు పదేళ్లుగా తమ గ్రామాన్ని ముంపు గ్రామంగా పరిగణించాలంటూ పోరాటం చేయడం తప్ప సాధించిందేమీ లేదు. జలాశయాలు నిండిన ప్రతిసారి ఇళ్లల్లో నీరు ఉబికి వస్తోందని బాధితులు వాపోతున్నారు. ప్రస్తుతం వరదల ఉధృతికి కట్టలు తెగిపోయే ప్రమాదం ఉందని బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నారాయణపూర్ చెరువు నిండుకుండలా మారింది. ఇళ్లలోకి నీటి ఊటలు వస్తుండగా గోడలు తడిసిపోతున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. వర్షాకాలం వచ్చిన ప్రతిసారి తమ గ్రామాలను స్వాధీనం చేసుకుని పునరావాసం కల్పించాలని నారాయణపూర్ ముంపు బాధితులు అధికారులను వేడుకుంటున్నారు. ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కరీంనగర్ జిల్లా నారాయణపూర్ గ్రామాన్ని సందర్శించి ముంపు బాధితులకు భరోసా కల్పించారు. నారాయణపూర్ జలాశయం నిర్మాణంలో కోల్పోయిన 236 ఎకరాల వ్యవసాయ భూములతో పాటు బావులు, పైప్ లైన్లకు నష్టపరిహారం చెల్లించాలని గ్రామస్తులు కోరుతున్నారు. 10 ఏళ్ల క్రితమే 10 లక్షల చొప్పున ప్రకటించినా ఇంతవరకు మంజూరు కాలేదు. మంగపేటలో 11 ఇళ్లు, నారాయణపూర్ చెరువు కట్ట కింద 31 ఇళ్లు ముంపునకు గురవుతున్నాయని గతంలో అధికారులు గుర్తించారు. నిధులు మంజూరు చేసినా ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా బాధితులకు చెల్లించలేదు. 2 ఏళ్ల కిందట నారాయణపూర్ చెరువు, గంగాధర ఎల్లమ్మ చెరువు కట్టకు గండు పెట్టగా వరద ఉధృతితో భయానక పరిస్థితి నెలకొంది. నారాయణపూర్ చెరువు కట్ట వెడల్పు చేయకుండా కేవలం చెరువు మత్తడి వద్ద ఎత్తు పెంచడంతో నీటి నిల్వ సామర్థ్యం పెరిగి కట్టకు సమాంతరంగా వరద చేరుతుంది. ఏ క్షణంలోనైనా కట్ట తెగిపోయే ప్రమాదం ఉండడంతో ముంపు బాధితులు భయాందోళన చెందుతున్నారు. చెరువు కట్ట కింద ఉన్న తమ ఇళ్లలోకి నీటి ఊటతో వస్తువులన్నీ తడిసి ముద్దవుతున్నాయి. పాములు, తేళ్లు వస్తున్నాయని గోడు వెళ్లబోస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్నా ప్రయోజనం లేకుండా పోతుందని వాపోతున్నారు.
సారు, మాకు 10 సంవత్సరాల ఈ రిజర్వేర్ అయిన కాడికే ఈ వర్షాకాలం ప్రతి వర్షాకాలం దినుసంతా తడిసిపోతుంది సార్. ఇండ్లల్లో ఈ ఊటలు బాగా ఊటలు వస్తున్నాయి, ఇండ్లలోకి వెళ్ళి బాగా ఇబ్బంది అవుతుంది సార్. అందరికి జ్వరాలతోటే వండి ఉన్నాం అందరం.
ఈ చెర్రకు ఎప్పుడు నీళ్ళు ఇడిచే వరకు ఆ నీళ్ళు నీళ్ళు మాకు బాగా అయ్యి కట్ట కిందకే మాకు జల వచ్చి కాలువలు పెట్టుకున్నట్టే నీళ్ళు పోతున్నాయి సారు. మాకు ఈ ఇండ్ల కింద మొత్తం నీళ్ళు ఊరుడు, పాములత్తుడు, పెంజర్రత్తుడు. మాకు ఈ కట్టె ఎక్కుడు భయం ఉంది. కట్టె దిగితే మళ్ళీ బురదలే ఉంటున్నాం సార్ మేము. మొత్తం నీళ్ళు ఊరుతున్నాయి, బియ్యం తడుతున్నాయి, బట్టలు తడుతున్నాయి. మాకు తిన్నామంటే కూడా బూజెక్కిన బియ్యం తింటున్నాం మేము. మేము చచ్చిపోతాం, ఇండ్లు కూలుతాయి. మాకు తినటానికి కూడా వస్తువులు అన్నీ నానిపోతున్నాయి సారు. మా దీని ఏందో మాకు ఏమన్నా వండబోయి కొంచెం ఏమన్నా గెరువు జాగ ఎయ్యిర్రు సార్ అని కారు కడ్డం అన్న నేను. ఎమ్మెల్యేని ఆపిన కారు కడ్డం ఉండి నిరుడు ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్ మమ్మల్ని.
ఫోటో తీసుకోకడే, వీడియో తీసుకొని పోకడే, అంతకన్నా ఎక్కువ ఏం చేస్తలేరు, ఎవ్వరు ఏం చేస్తలేరు. ఇక మొన్న చూసిర్రు బల్లవిన అన్నీ పెట్టుకొని బల్లవిన కూర్చుని తినంగా కూడా చూసిర్రు మొన్న వచ్చి. మోకాలు వంటి నీళ్ళు అయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. నాకు ఏమన్నా ఇల్లు గుడిసా నాకు చూపించాలి.
ఊర్లు పట్టినాయి, పర్రెలు పెట్టింది మాది బంగులోనే.
దర్వాజాలు వదలైనాయి. ఈ జాలుకు ఉండత్తలేదు, ఇండ్లల్లో నీళ్ళల్లో నడిచినట్టు. మా ఇండ్లు తీసేయండి, మీరు జాగియకుండా మంచిగా ఆ ఇంట్లో మాలియస్ పట్టి పైసలు ఇస్తే ఎక్కడైనా పోయి కట్టుకుంటాం, గుడిసెలన్నీ వేసుకొని ఉంటాం.
మాకు ఈ చెరువు చేయబట్టి బాగా ఇబ్బంది అవుతుంది సార్. ఇది మాకు అంతకుముందు వర్షం నీళ్ళతో మాకు ఏ ఇబ్బంది లేకుండే, ఏదో 2-3 సంవత్సరాలకు ఒకసారి చెరువు నిండితే ఏదో ఉన్నట్టు ఉండి పోయినాయి. ఇప్పుడు ఈ వెల్లంపల్లి ప్రాజెక్టు చేయబట్టి మాకు వేరే ఊరుకు నీళ్లు తరలింపుడు చేయబట్టి మాకు ప్రతిరోజు సుతం వాటర్ ఉంటుంది కదా సార్. మాకు ఇండ్లకైతే ఎప్పుడు పదనే ఉంటుంది. ఆ పదన చేయబట్టి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి సార్. మాకు దీన్ని ఏదైనా ఒకటి చేసి ముప్పు గ్రామం కింద చేయాలి, లేకపోతే మేము ఉండలేము. ఇళ్ళల్లో వర్షం వచ్చిందంటే గట్ట మీదకెళ్ళే పోతున్నాయి.
ఏ నాదులైనా కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, ఎవరు కానీ మా గురించి పట్టించుకొని మమ్మల్ని అయితే కష్టం ఉన్నదని అంటలేరు. అత్తరు, నీళ్ళు వచ్చినాయంటే అత్తరు, చూస్తారు, పోతారు. మా గురించి ఏది పట్టించుకొని ఏది కూడా చేస్తలేరు. మాకు అచ్చుడు పోవుడు, వాళ్ళు అచ్చుడు పోవుడే, నీళ్ళు వచ్చినప్పుడు అచ్చుడు పోవుడే కానీ మా గురించి గింత మరి చేస్తాం ఇంకా చేస్తామని ఒకసారి అంటారు, పోతారు. కానీ నిలబడి మాత్రం ఏది చేసింది లేదు, చేపింది లేదు. ఎట్లయినా చేసి మాకు ఇండ్లు ఇప్పియాలి, మాకు ఆర్ఆర్ ప్యాకేజీ కింద తీసుకోవాలి మమ్మల్ని.
తమ ఇళ్లను స్వాధీనం చేసుకుని ప్రభుత్వం పునరావాసం కల్పించాలని బాధితులు కోరుతున్నారు.